ఆ పరమేశ్వరుడి నుండి వచ్చి వేడి తట్టుకోలేక నందీశ్వరుడు తన ముఖాన్ని పక్కకు పెట్టుకోవడం మనం ఈ టెంపుల్ అయితే చూడొచ్చు. ఈ టెంపుల్లో ఉండే శివలింగాన్ని స్వయంగా చంద్రుడే ప్రతిష్ఠించినట్టు మనకు చరిత్ర చెబుతుంది. ఎంతటి మహిమ కలిగిన ఈ క్షేత్రాన్ని తప్పకుండా ఒక్కసారైనా దర్శించాల్సిందే. అష్ట సోమేశ్వర స్వామి ఆలయాల్లో ఒకటైన ఆలయం రాయవరం మండలం సోమేశ్వరం గ్రామంలో బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి ఆలయం. ద్రాక్షారామానికి వాయువ్యం దిక్కున ఈ స్వామివారిని చంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించారని ఇక్కడ చెబుతారు. చంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించిన ఈ స్వామివారిని దర్శించుకుంటే సకల రోగాలు తొలగిపోతాయని, ఐశ్వర్యం ప్రసాదిస్తాడని ఇక్కడ భక్తుల నమ్మకం. ఎంతటి ప్రసిద్ధి చెందిన సోమేశ్వర ఆలయాన్ని తప్పకుండా దర్శించుకుంటే అంతా మంచే జరుగుతుందని నమ్మకం. సోమ అనగా చంద్రుడు, చంద్రుడిచే రూపుదిద్దుకున్న క్షేత్రం కాబట్టి సోమేశ్వర గ్రామంగా పేరు దాల్చింది. అష్టదిక్కుల్లో ఒకేసారి ప్రతిష్ఠించడం సాధ్యం కాదనే వాయువ దిశలో చంద్రుడు, మిగిలిన చోట్ల చంద్రుడు ప్రేరణతో శివలింగాలను ప్రతిష్ఠించారు. చంద్రుడి చేత ప్రతిష్ఠించినవి కనుక అష్ట సోమేశ్వర ఆలయాలుగా ప్రసిద్ధి చెందాయి. స్వయంగా చంద్రుడే ప్రతిష్ఠించిన శివలింగం సోమేశ్వర స్వామి శివలింగం. చంద్రుడు ఇక్కడ ఉండి ప్రతిష్ఠించాడని, అందుకే సోమేశ్వర గ్రామంగా పేరు దాల్చిందని ఇక్కడ చరిత్ర చెబుతుంది. ఇక్కడ పరమేశ్వరుడు స్వయంగా తపస్సు చేస్తుండగా స్వామివారి దగ్గర నుండి వచ్చే వేడి తట్టుకోలేక నందీశ్వరుడు తన ముఖం పక్కకు పెట్టుకోవడం, ఆ పరమేశ్వరుడు నందీశ్వరునికి వరం ఇచ్చిన తరువాత చంద్రుడి చేత ఆరాధించబడి ఆయన శాంతించినట్టుగా శివ మహాపురాణంలో భీమఖండంలో వస్తుంది ఈ చరిత్ర అంతా. ఈ ఆలయ ప్రాంగణంలో స్వయంగా వెలిసిన నాగదేవత పుట్ట అయితే మనకు ఒకటి కనిపిస్తుంది. ఆ నాగదేవత ప్రతిమతో నిర్మించిన ఒక నాగబంధం కూడా ఈ ఆలయంలో ఉంటుంది. ఎంతటి ప్రసిద్ధి చెందిన ఆలయాన్ని తప్పకుండా దర్శించుకోవాల్సిందే. ఈ ఆలయం చుట్టూ పచ్చని చెట్లతో ఎంతో చక్కగా ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ పర్వతీవర్ధిని సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయానికి వెనక వైపున అశ్వత్థ వృక్షం, రావి వృక్షం కూడా ఉంటుంది. తప్పకుండా ఆలయం లోపలికి వచ్చినప్పుడు ప్రతిదీ దర్శించుకునే వెళ్ళండి.
ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ప్రతిమ, అలాగే పంచముఖ బ్రహ్మస్వామి వారి ప్రతిమ కూడా ఉంటుంది. ఈ ఆలయానికి కుడివైపున శ్రీ చండీశ్వర స్వామి వారి ప్రతిమ కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆలయం లోపల ఒక పెద్ద బావి కూడా ఉంటుంది. మనం చూసే ఈ టెంపుల్ ఈ ఆలయ క్షేత్రపాలకుడైన శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్. శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్కి బయట వైపున శ్రీ కనకదుర్గమ్మ ప్రతిమనైతే మనం చూడవచ్చు. ఎంతో చక్కగా ఉంటుంది. ఈ టెంపుల్ గురించి ప్రతిదీ డీటెయిల్గా మీకు చెప్పడం అయితే జరిగింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టెంపుల్ రాజమండ్రి నుంచి 34 కిలోమీటర్ల దూరంలోను అండ్ కాకినాడ నుంచి 40 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఈ టెంపుల్ని దర్శించుకోవాలంటే మరిన్ని డీటెయిల్స్ కోసం కామెంట్ చేయండి. ఈ టెంపుల్కి ఎంటర్ అవ్వగానే మనకి ఎంట్రన్స్లో కుడివైపున రుద్రాక్ష వృక్షం కనిపిస్తుంది. ఈ ఆలయం లోపల శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి దేవస్థానం కూడా ఉంటుంది. ఈ ఆలయానికి ఎదురుగా మనకు ఒక కొలనైతే ఉంటుంది. కొలనుకు మధ్యలో ఆ పరమేశ్వరుడు తపస్సు చేస్తున్నట్టుగా ఎంతో చక్కగా మనకైతే దర్శనమిస్తారు. మీరు వచ్చినప్పుడు తప్పకుండా వీటన్నిటిని దర్శించుకుని వెళ్ళండి, మిస్ అవ్వద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి.